వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలనం చేస్తే, మే నెల 7వ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా 7వ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే 15వ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము 15వ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల 25వ తారీఖున, క్షమించాలి, మే నెల 21వ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. 6 రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి మే నెల సాధారణమైనటువంటి ఫలితాలను సూచిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ మాసంలో గురుని యొక్క బలం తగ్గుతూ ఉన్నది, రాహు యొక్క బలం పెరుగుతూ ఉన్నది. అయితే దీర్ఘ సంచార గ్రహాల్లో రాహు యొక్క బలం ప్రధానంగా రెండవ స్థానంలోకి రాహు రావడం చాలా అనుకూలించేటువంటి విషయం. అయితే శనేశ్వరుడు కూడా తృతీయ స్థానంలో యోగిస్తూ ఉండడం అన్నది అదృష్టం. అంటే ఈ శని రాహువుల యొక్క అనుకూలత అన్నది చాలా గొప్ప విషయంగా విశేషంగా చెప్పవచ్చును. ఇదే చాలా వరకు కాస్తుంది. ఇక అర్ధాష్టమ రవి యొక్క దోషం ఈ మాసంలో పోతుంది. అలాగే బుధుడు యోగిస్తున్నారు, కుజుడు మిశ్రమమైనటువంటి ఫలదాత. కాబట్టి మకర రాశి వారికి గత 2 నెలలుగా పోల్చుకుంటే, 2 నెలలుగా ఏంటి, దాదాపుగా ఒక 18 మాసం మాసార్ధత కుజ అంటే రెండవ స్థానంలో రాహు యోగించి 18 సంవత్సరాలు అవుతోంది. 18 సంవత్సరాల తర్వాత మరలా రాహు రెండవ స్థానంలో యోగించడం సౌభాగ్య భాగ్యమారోగ్య అర్ధలాభం యశస్కరం, సంపద పెరగడానికి. మీరు గమనించండి, 18 సంవత్సరాల ముందు ఉండేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తిరిగి రాహు వాటిని ఇస్తాడు. సంపద పెరగడం, ఉద్యోగం పెరగడం, సౌభాగ్యం రావడం, అంటే వివాహాది శుభ కార్యక్రమాలు, సంతతి కలగడం, ఇలా ఆనందదాయకమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా రాహు ఇస్తారు. వాక్ స్వాతంత్రాన్ని ఇస్తారు. భయపడుతూ మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఉండవు ఇక మకర రాశి వారికి. ఏదనుకుంటే అది వారు ధైర్యంగా చెప్పగలిగేటువంటి స్థితిని రాహు ఇస్తారు. ఎవరి దగ్గర చేతులు కట్టుకుని నుంచోవలసినటువంటి పరిస్థితులు ఉండవు. స్వతంత్రంగా జీవితాన్ని ముందుకు సాగించవలసినటువంటి స్థితికి రాహు కారణమవుతారు. అటు తృతీయ స్థానంలో శనేశ్వరుడు కూడా సొంత ఊరిలోనో లేదా నచ్చినటువంటి ప్రాంతంలోనో భూగృహ లాభాలకి ఆయన కారణమవుతూ ఆర్థిక సంపదకి, మానసికమైనటువంటి శ్రేయస్సుకి శనేశ్వరుడు కారణమవుతూ ఉన్నారు. శని రాహువులు బలంగా ఉండడం వల్ల మకర రాశి వారికి మే నెలలో అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో ఆటంకాలు ఉంటే తొలగిపోతూ ఉండడం, అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉండడం, శత్రునాశనం కలగడం, రోగబాధల నుండి బయటకు రావడం, ప్రత్యేకించి పలానా ఉద్యోగం కావాలి, పలానా ఉద్యోగం కోసం శ్రమిస్తున్నారు అనుకుంటే ఆ ఉద్యోగం లభించడం, లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుని పరీక్షలు రాసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వారు మంచి ఫలితాలని అందుకుంటూ ఉండడం, మేధస్సు బుద్ధి సరిగా పనిచేస్తూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా చాలా అనుకూలంగానే కనబడుతున్నాయి. అర్ధాష్టమ రవి దోషం ఎప్పుడైతే పోతుందో గతంలో వాయిదా వేసుకున్నటువంటి పనులు, శుభ కార్యక్రమాలన్నీ కూడా చాలా నిర్విఘ్నంగా ముందుకు సాగుతూ ఉంటాయి. తీర్థయాత్రలకు వెళ్తూ ఉండడం, విందు విహారయాత్రల్ని చక్కగా అనుభవిస్తూ ఉండడం, ఇలా జీవితాన్ని ఆనందదాయకంగా గడుపుతూ ఉండేటువంటి పరిస్థితులు ఈ గోచార అనుకూలత వల్ల ప్రత్యేకించి మకర రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. దీనికి జాతకంలో ఉండేటువంటి దశాంతర దశలు కూడా అనుకూలంగా తోడైతే ఇది మరింత రాజయోగప్రదంగా మకర రాశి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా, అంటే ప్రత్యేకించి ఇంకా కొంతమంది అంటే విదేశాలకు వెళతాం, అక్కడ చదువుకుంటాం, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి మాటలు మాట్లాడుతుంటారు. వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. అలాగే కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, అంటే వీరు ఏదైతే ఒక ప్రపోజల్ పెట్టారో దానికి కుటుంబ సభ్యులు వ్యతిరేకంగా ఉండి ఒప్పుకోనటువంటి వాతావరణం ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రహాల మార్పు ద్వారా మీరు కోరుకున్నదే మీ కుటుంబ సభ్యులు మీకు ఇవ్వడం, లేదా మీరు ఇష్టపడిందే మీకు దక్కడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అన్ని విధాలుగా కూడా, అంటే మానసికంగా శారీరకంగా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయమే. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని మకర రాశి వారు ఈ మే నెలలో సాధించడానికి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. ప్రతినిత్యము కూడా ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం, ప్రత్యేకించి గురువారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి పసుపు రంగు పళ్ళు కానీ శనగలను కానీ దానం చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.